Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని సిఎస్ఐ స్కూల్ నందు ఆదివారం మాజీ సైనికుల సంఘం ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో భవిష్యత్ కార్యాచరణ, నూతన కమిటీని ఎంపిక చేశారు. మాజీ సైనికుల సంఘం అధ్యక్షులు డి రమణయ్య, ప్రధాన కార్యదర్శి గోపాల్ రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
మాజీ సైనికు కావాల్సింది ఐదు ఐదు ఎకరాల భూమి, ఒక ఐదు సెంట్ల స్థలము ఇల్లు కట్టుకోవడానికి. దాని గురించి మేము దీర్ఘంగా సుదీర్ఘంగా చర్చించాము ఈరోజు. ముఖ్యంగా కొంతమంది ఆయా తాలూకాల నుంచి, మండలాల నుంచి కంప్లైంట్స్ వచ్చాయి మాకు భూ సమస్యల గురించి. ఒకరి పేరు మీద, ఒక మాజీ సైనికుడి మీద ఉండే భూ భూమి ఒక సివిలియన్ ఆక్రమించుకుంటున్నారు. అవి కూడా త్వరలో మేము తెలియపరుస్తాము మీకు. ఇంకొకటి కోర్టు విషయాలు. ఎవరికైనా మాజీ సైనికునికి కడప జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉంటే అన్నమయ్య, కడప జిల్లాల్లో కోర్టు సమస్యలు ఏవైనా ఉంటే అవి కూడా మేము పరిష్కరిస్తాము. రీసెంట్గా మేము లీగల్ వాలంటీర్స్ ప్రోగ్రాం వెళ్ళాము. లీగల్ వాలంటీర్ జిల్లా president president secretary Baba Fakruddin sir advice మేరకు మాకు బాలల హక్కుల గురించి ఆయన వివరించడం జరిగింది. దాంట్లో మేము ప్రతి తాలూకా నుండి ఒక ప్రెసిడెంట్ని ఎన్నుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కోర్టు నుండి ఒక వ్యక్తిని ఎన్నుకోవడం జరిగింది, ఎక్స్ సర్వీస్ మ్యాన్. దాని మీద మేము పారాలీగల్ వాలంటీర్గా మేము సేవ చేస్తున్నాము. ఆల్రెడీ సేవ చేస్తూనే ఉన్నాము under of Baba Fakruddin judge సాబ్ అండర్లో. ఇంకొకటి పర్సనల్ ప్రాబ్లమ్స్. చాలామందికి ఉమ్మడి జిల్లాలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాజీ సైనికులకు. వాళ్ళ పర్స పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తానని ఈ మీడియా సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను. ఈ మీటింగ్లో కొంతమంది మాజీ సైనికులు వయసు అయిపోయి విశ్రాంతి సమయంలో ఉన్న వారి ప్లేస్లో కొత్త కొత్త వారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ జనరల్ బాడీ మీటింగ్లో వారి పేర్లు ఈ విధంగా ఉన్నవి. First honourable president క్యా honorary captain S S Ramudu గారు, ప్రెసిడెంట్ అయినటువంటి నేనే డి రమణయ్య, General secretary B V Gopal Reddy, treasurer D Kiran Kumar గారు, vice president honorary captain G Janakiram గారు, సుబిదార్ టి అజ్మల్ అలీఖాన్ గారు, హవల్దార్ బి గుర్రప్ప గారు, అసోసియేటెడ్ సెక్రటరీ జి బాలాజీ గారు, లీగల్ అడ్వైజర్ సుబిదార్ దుర్గా ప్రసాద్ గారు. ఈయన అడ్వకేట్, ఆర్మీ నుంచి రిటైర్డ్ అయ్యి వచ్చి ఆయన అడ్వకేట్ అడ్వకేట్గా పనిచేస్తున్నారు. వారు మాకు లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా జాయింట్ సెక్రటరీస్ ఎన్నుకోవడం జరిగింది. హవల్దార్ సుదర్శన్ రెడ్డి గారు, హవల్దార్ డిబి గుర్ర గుర్రన్న గారు, హవల్దార్ డిబి గంగన్న గారు, సుబిదార్ ఆర్ నాగరాజు గారు, బషీర్ మునీషా గారు, షేక్ సునియా బేగం గారు, ఎం సుబ్రహ్మణ్యం గారు, జి శ్రీనివాసరాజురావు గారు, జంధ్యాల జయరాం గారు, కె కరుణాకర్ గారు. వీళ్ళు జాయింట్ సెక్రటరీగా ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. అడ్వైజరీ బోర్డులో నూతనంగా చేర్చుకున్న సభ్యుల పేర్లు ఇలా ఉన్నాయి. సుబిదార్ ఎస్ కృష్ణారెడ్డి గారు, హవల్దార్ బి పుల్లారెడ్డి గారు, హవల్దార్ ఎల్ చంద్రమోహన్ రెడ్డి గారు, హవల్దార్ నాగభూషణం గారు, హవల్దార్ శివగంగయ్య గారు. వీరు ఈరోజు అడ్వర్టైజ్మెంట్ బోర్డులో వీరిని ఎన్నుకోవడం జరిగింది. మాకు మూడు సమస్యలు. ఒకటి ఇంటి సమస్య, రెండు భూ సమస్య, మూడు కోర్టు సమస్యలు. ఇవి ఏమైనా ఉన్నా కూడా మేము ప్రాపర్ త్రూ ఛానల్, జిల్లా సైనిక బోర్డు త్రూ ప్లస్ కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది. మాకు ఏ సమస్యలున్నా జిల్లా సైనిక బోర్డు త్రూ వెళ్ళి జిల్లా కలెక్టర్ గారిని కలిసి మా సమస్యలను వివరించి మా పరిష్కారానికి ఒక దారి చూపమని కలెక్టర్ గారిని వేడుకోవడం జరుగుతుంది. ఇలాగే ఫ్యూచర్లో ఏదన్నా సమస్యలుంటే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా ప్రతి మాజీ సైనికుని నేను విన్నవించుకుంటున్నాను. Thank you very much. జై హింద్.
ఉమ్మడి కడప జిల్లాలో రెండు వేల పైచిలుకు మాజీ సైనికులు ఉన్నాము. మాకంటూ ఒక సంఘానికి ఒక ఆఫీస్ ఉంటే దానికి ఆఫీస్కి ఒక కంప్యూటరు, మా సమస్యలను వ్యక్తపరచడానికి ఉంటే బాగుంటుందనేసి మా ఉద్దేశము. గతంలో బ్యాంకుల గుండా పెన్షన్స్ అందేటివి. అయితే ఎవరైనా కుటుంబంలో మాజీ సైనికుడు చనిపోతే వాళ్లకు వాళ్ళ ఫ్యామిలీకి పెన్షను బ్యాంకులే డీల్ చేసేటివి. కానీ ఆ వ్యవస్థ నుంచి స్పర్శ విధానంలో డైరెక్ట్గా బ్యాంకుల ప్రమేయం లేకుండా మార్చడం జరిగింది. దీంట్లో చాలామంది స్వతహాగా చేసుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి బాగా తెలిసిన వారి సహకారం ఎంతో అవసరము. మేము మా సంఘం తరఫున వాళ్ళ సమస్యలను టేకప్ చేసి సైనిక వెల్ఫేర్ ఆఫీస్ గుండా పర్టికులర్ రికార్డ్ ఆఫీసులకు పంపించి వాళ్లకు ఫ్యూచర్లో టైమ్లీ పెన్షన్ వచ్చేదానికి కృషి చేయగలము. అలానే మాకు అద్దె భవనంలో నడుస్తున్న E C H S hospital government R and B గుండా తయారవుతున్నది ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన. అది త్వరితగతిన పూర్తి చేస్తే మాకంటూ ఒక సొంత అందరికీ అందుబాటులో దగ్గరగా మిలిటరీ హాస్పిటల్ ఉంటే అందరికీ ఉపయోగంగా ఉంటుంది. అలాగే ఊరు వెలుపలున్న ఆ క్యాంటీన్ విషయంలో సరుకులకు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. రాకపోకలకు అనుకూలంగా లేదు. ఇటీవల బ్రిడ్జ్ తయారవుతుండటం వలన వయ వయోవృద్ధులు వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ఆ స్టాక్ వచ్చిన కొన్ని రోజులు ఎక్కడైనా ఒక ఓల్డ్ రిమ్స్ టైపు ఎక్కడైనా ఒక చోట రూమ్ అరేంజ్ చేసి ఇస్తే బాగుంటుందనేసి అభిప్రాయము. మేము మా హక్కుల గురించే కాకుండా మా విధుల గురించి, అంటే మేము చేయాల్సిన మంచి పనుల గురించి కూడా ఆలోచిస్తున్నాము. ఇటీవలే మా మాజీ సైనికులు ఒక పది మంది పారా వాలంటీర్లుగా ట్రైనింగ్ తీసుకున్నారు. వాళ్ళు ఆయా జిల్లాలలో ఆయా తాలూకాలలో బాలల హక్కుల మీద సర్వే చేసి ఇబ్బందుల్లో ఉన్న వారిని వాళ్ళను సంరక్షణ కేంద్రాలకు తరలించి వాళ్ళ హక్కులకు వాళ్ళ హక్కులు పొందే విధంగా సహాయపడగలరు అనుకుంటున్నాము. ఫ్యూచర్లో అతి త్వరలోనే ఒక బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా కండక్ట్ చేయాలనుకునే దీంట్లో ఉన్నాము. అలాగే ఈ క్యాంటీను, ఈ మిలిటరీ హాస్పిటలే కాకుండా మాజీ సైనికులు సైనిక వెల్ఫేర్ ఆఫీస్ గుండా ఈ వాళ్ళను వ్యక్తపరచడానికి సమస్యల్ని కొంతమంది అన్ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియాలో సెక్యూరిటీ గార్డుగా కానీ, సూపర్వైజర్గా కానీ, ఆఫీసర్లుగా కానీ అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. యాక్చువల్గా మన దగ్గర ఉండే కొప్పర్తిలో అంతా నాన్ లోకల్స్ పనిచేస్తున్నారు. కనీసం ఫిఫ్టీ పర్సెంట్ లోకల్స్కి ఇవ్వాలని చెప్పేసి మేము మా సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.